నమస్కారం అందరికి మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ నిపుణులు అయిన బ్రహ్మశ్రీ ఉమా మహేశ్వర సిద్ధాంతి గారు మనతో ఉన్నారు మరి ఈ సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాసుల వారు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే చక్కగా ఉంటుందో గురువు గారిని అడిగి తెలుసుకుందాం ఇంకెందుకు లేట మరి గురువు గారిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు గారు ఓం ఓం శ్రీ సెప్టెంబర్ నెల మిథున రాశి వారి విధానాన్ని చూద్దాం మిథున రాశిలో కుజుడు సంచారం జరుగుతుందని మనం మొట్టమొదటి చెప్పుకున్నాం కుజ సంచారం వలన చంద్రస్థానమైన కర్కాటక రాశిలో బుధుడు సంచారం చేస్తున్నాడు కుజుని ఎప్పుడైతే మిథున రాశిలోకి వచ్చి ఉన్నాడో భూములను ఈ యొక్క మిథున రాశి వారు సంపాదించాలి ఈ నెలలో కొత్తగా ఇళ్లను కట్టించడం కానీ కొత్త ఇంటిని నిర్మించడం కానీ లేకపోతే స్థలాన్ని కానీ పొలాన్ని కానీ ఈ విధంగా వెళ్ళి సంపాదన చేసుకుంటారు జరుగుతుంది అంటే జరుగుతుంది అన్నారు కదా మనకెందుకు జరుగుతుందిలే అని చెప్పి మనం కూర్చుంటే జరగదు మనం మనం చేసే పని మనం చెయ్యాలి మానవ ప్రయత్నము లేకుండా దైవ అనుగ్రహం రాదు మానవ ప్రయత్నం చేయాలి ఆ మానవ ప్రయత్నం చేస్తే దైవ ప్రయత్నం సహకరిస్తారు కాబట్టి మిథున రాశి వారికి భూమి సేకరణ చేసే ఉద్దేశం ఎక్కువ ఉంది ఇల్లు లేని వాళ్ళు ఇల్లు గురించి ఆలోచించండి చాలా చక్కటి ఇల్లుని సంప్రాప్తం అవుతుంది కానీ ఇప్పుడు పగలైతే తర్వాత రాత్రి వస్తారు రాత్రి అయితే వస్తుంది ఇది మామూలుగా సహజ సిద్ధం మంచి జరుగుతుంది కదా అంటే చెడు లేదా ఎప్పుడు మంచి జరిగినప్పుడు అప్పుడు చెడు జరుగుతుంది చెడు వస్తారు అంటే ఈ మిథున రాశి వారి యొక్క విధానముల్లో ఏ రకంగా ఉంది నరఘోష విధానానికి కూడా వీళ్ళు పొందుతున్నారు ఎవరయ్య నరఘోష విధానం ఎవడు నరఘోష అంటే నరులు దృష్టి ఎంత ఉందో ఎంత సంపాదించేసిందో ఎంత వచ్చేసిందో నరదృష్టి అంటారు నరఘోష విధానం అది ఎక్కువ వారికి చాలా ఎక్కువ ఎవడయ్యా నర విధానం చేసేది పక్కింటోడు ఎదురింటోడు నిన్ను చూసి ఆడవలసిన అవసరం లేదు మంచి నగలు పెట్టుకున్నావు ఇవి పెట్టుకున్నావు నాకెందుకు నీకున్నాయి నువ్వు పెట్టుకున్నావు బంధువర్గం వాళ్ళని గోలాడతారు ఎందుకని మన మన గురించి మన క్షణం నుంచి పెరిగి పెరిగి పెద్ద ఎన్ని కంచి విధానం వీళ్ళెవరికి తెలియదు నువ్వు ఎన్ని కష్టలు పడ్డావో ఎన్ని బాధలు పడ్డావో నాకేం తెలుసు అది నీకు తెలుసాలి నీ బంధువులు తెలియాలి అప్పుడు అంటారు మాట నరకృష్టి అనేది ఏ రకంగా వస్తుందంటే అప్పుడు ఎలా వాడు ఎలాగ వేయడ్రా మొన్నటి అరుక్కు తిన్నట్టుగా ఉండేవాడు ఫుడ్ కూడా లాడరీ కొట్టేవాడు అటువంటిది ఎంత సంపాదించేసాడో ఎలా వచ్చేసిందో ఇది దీని దీనివల్ల ఇబ్బందికరమైన స్థితి పొందుతున్నారు ఈ రాశి వారు భార్యాభర్తల మధ్య తగవలు పడే పరిస్థితులు వస్తున్నాయి అంటే తగవలు పడడం అంటే ఇడిపోతారని కాదు కొద్దిగా నువ్వు చేసింది అది అవ్వలేదు నీ చేసింది ఏం అది కొంచెం దెబ్బలు దేవితానం ఉంటాయి అంతకుమించి ఏం కాదు వార్యాభర్తల మధ్య ఉన్నారు సరే విద్యార్థి విధానం ఎలాగ ఉంది నువ్వు అడిగే క్వశ్చన్లు అవి కూడా నేనే ముందే చెప్పేస్తున్నాను విద్యార్థి విధానం ఎలాగ ఉంది చదువుల్లోని సెప్టెంబర్ నెలలో మిథున రాశి వారు ఏ విధంగా వెళ్ళక్కర్లేదు యాత్ర దూసుకుపోవడమే పరుగులే ఉరుకులు పరుగుల మీద ఉంటుంది చదువులు ఫెయిల్యూర్ అన్నది పొందడం అనేది జరగదు విద్యార్థులు చాలా బాగుందని చెప్పాలి అందులోని ఇందాక మేషరాశిలో చెప్పాం ఐటి రంగంలో ఉన్నవాడు ఐఏఎస్ ఐపీఎస్ ఇవన్నీ బాగుంటది దానికి అధిపతి అయినవాడు అన్నాం ఆ కుజుడు విద్యాస్థానంలోనే ఉన్నాడు కాబట్టి విద్యాస్థానంలో ఉన్నాడు కాబట్టి విద్యార్థులకు విద్యా ఆధిక్యతను పొందుతున్నారు అటువంటి విధానంగా ఉంది అయితే ఇక్కడ బలతత్వమైన విధానం ఎలా పెరిగింది కుజుడు మిథున రాశిలో ఉండి అర్ధ రాశిని చూస్తున్నాడు కన్యరాశిలో ఎవరున్నారు కేతు ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు కుజ వత్తు కేతువు అన్నారు కుజుని ఏ ఫలితం నిలుస్తున్నాడో కేతు అదే పడితలు ఇస్తాడు కేతు ఏ ఫలితం నిలుస్తున్నాడో కుజుడు అదే పడి తలుస్తాడు కాబట్టి ఇక్కడ బలం పెరిగింది ఎప్పుడైతే ఆ బలాన్ని కుజునికి కేతువుకి పెరిగి గురు దృష్టి మీద ఎప్పుడైతే పొంది విద్యార్థులు ఆధిక్యత పొందేశారు ఇక్కడ ఎక్కడ ఫెయిల్యూర్ అనేది ఉండదు అరా కొరా జరగచ్చేమో కానీ ఎక్కడ సెప్టెంబర్లో లో మిథుల రాశి వారు రాసే పరీక్షల్లో నూటికి నూరు మార్కులు తెచ్చుకోకపోయినా తొంభై అయినా తెచ్చుకుంటారు బానే ఉంది ఇప్పుడు ఈ మిథుల రాశి అనుకున్నా లేకపోతే కొత్త మిథున రాశి వారికి కొత్త అంటే ఆశ ఎందుకు వచ్చింది మిథున కన్య రాజులకు అధిపతి బుధుడు బుధుడు ఏ గ్రహం వైశ్య గ్రహం వైశ్య గ్రహం అంటే ఏంటి నూతన పొదుపు పొదుపు చెయ్యాలి నూతనాలు తెచ్చుకోవాలి ఆశపడతా ఉంటారు కానీ మిథున రాసే వారికి నూతన తత్వంగా చేసేది కొద్దిగా మొట్టమొదటి వారంలో అంటే పది రోజులు బ్రేక్ పడతారు ఆ తర్వాత నుంచి ఉపయోగకరమైన పరిస్థితి పొందుతుంది ఎందుకయ్యా బ్రేక్ అడగాలి కదా ఎదుగుపైకి వస్తుంది పది రోజులు ఏడవ తారీఖు వరసిద్ధి వినాయకుడు రేపు ఏడవ తారీఖు నాడు వరసిద్ధి వినాయక చవితి వినాయకుడిని ప్రతిష్ట చేసి తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసి చేస్తారు విఘ్న విఘ్నాలు కలగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరు ముందు రావాలిగా అందుకంటే పదవ తారీఖు దగ్గర విఘ్నాలు వస్తాయి సుమా నువ్వు చేసిన తప్పు వినాయకు ప్రారంభం చేసుకున్న తర్వాత ఏ విధం నుంచి సప్తమి ఓకే వస్తుంది అంతవరకు కూడా కొత్త వ్యాపారంలో ఇదన్నా కొంచెం వెనకెట్టుకోవడమే అవునా ఉండబోతుంది పిల్లలు అంటే పసిపిల్లల గురించి నేను చెప్పట్లేదు బిల్డర్సా బిల్డర్స్ అంటే ఉపయోగకరమైన పరిస్థితులే పొందుతారు ఎందుకంటే మిథుల రాశికి కుంభ కుంభరాశి అయింది అంటే మిథున రాశి కానీ లెక్క వేసుకుంటే తొమ్మిదవ స్థానం భాగ్యస్థానం అయింది బాధ్యస్థానం బిల్డర్స్ బిల్డర్స్కి రియల్ ఎస్టేట్ వారికి చెప్పాలంటే భార్య పేర మీదగా చేసుకోవాలి ఈ నెలలో భార్య పార మీదగా చేసుకుంటే సక్సెస్ అలాగా నేను విధినరాజు అని నాకు బాగానే ఉంది నేనే చేసుకుంటానంటే కొంచెం వెనకం చేసే పరిస్థితులు వస్తాయి అంటే దెబ్బ ఓకే ఇప్పుడు మామూలుగా శ్రావణ మాసం విధి క్లాస్లో వారికి పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ సూచనలు లేకపోతే పెళ్లి అవుతుందా విధి క్లాస్ అంటే ఎవరైనా పెళ్ళిళ్ళ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు మరి ఈ విధి క్లాస్ ఉన్న లేడీస్కి ఎలా ఉండడం మిథున రాశిలో ఉన్న ఆడవారికి ఇందాక నువ్వు అడిగి ఒక వచ్చిన చెప్పాను ఎలా ఉంటుంది అన్నదానికంటే భార్యాభర్తల మధ్యలో కొంచెం తగ్గులు ఉంటాయి కానీ పెద్దగా కాదు అలాగే వ్యాపారం ఏదైనా చెయ్యొచ్చా అని అడిగితే వ్యాపారం ఇప్పుడు కాదమ్మా ఆగాలి అని చెప్పేసి మనం చెప్పుకున్నాం కాబట్టి లేడీస్ బాగానే ఉంటాయి చిన్న చిన్న ఉన్న అన్ని విధాలుగా బాగానే ఉంటుంది అయితే మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి నష్టాలు కష్టాలు అంటే మధ్యలో వస్తూ ఉన్నాయి అంటున్నావు కదా వినాయక చవితి వరకు వస్తున్నాయి కదా దానికి మనం మంచి పరిహారాన్ని ఆలోచించుకోవాలి పరిహారాలు రాశి వారికి పరిహారాలు చెప్పే ముందు మిథున రాశి వారి యొక్క అదృష్ట వర్ణం ఏంటి లేత అరిటి ఆకురం అదృష్ట వర్ణం లేత అరిటి ఆకురంగి వస్తుంది అదృష్ట సంఖ్య ఐదు వస్తుంది అలాగే అదృష్ట వారం ఏదో వస్తుంది మిథున రాశి వారికి బుధవారం శుక్రవారం గురు బుధవారం శుక్రవారం శనివారం అదృష్టవారముగా చెప్పబడుతున్నాయి కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు చేయవలసింది శివ తత్వ విధానంతో పాటు రామతత్వ విధానాన్ని అవలంబించాలి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ఎవరు వచ్చింది అలాగే లేత అదృష్ట అదృష్టవర్ణంగా చెప్పుకున్నాం అయితే రామతత్వ విధానం అని చెప్పబడింది శనివారం ఉన్నాడు ఏడవ తారీఖు శనివారం నాడు వినాయక చవితి వచ్చింది ఎనిమిదవ తారీఖు ఆదివారం వచ్చింది ఈ యొక్క రాశి వారు కంపల్సరిగా చేయవలసింది రామ పూజా విధానం చెయ్యాలి రాముని యొక్క పటం అంటే రాముడు అంటే సీతారామ పట్టాభిషేకం అనే ఫోటో ఉంటుంది రామ పట్టాభిషేకం ఫోటో ఆ ఫోటోని దేవుడి దగ్గర అమర్చుకోవాలి అమర్చుకుని అక్కడ ఆదివారం నాడు ఉదయాన్ని ప్రారంభించాలి ఎప్పుడు వచ్చింది ఎందో తారీఖు తారీఖు ఆదివారం నుంచి ప్రారంభించండి ఏం ప్రారంభించే ముందు ప్రసాదం చేయాలి బొంబాయిరావుతోటి ప్రసాదం చేస్తారు పంచదార పాకమది పోసి కేసరి అంటారు పంపై రవాత చేస్తారు అది చేసి ఇంత ఉండల కింద చేయండి అది తయారు చేసి పెట్టుకోండి కొబ్బరికాయ పెట్టుకోండి మామూలు కామన్ ఒక గాజు సాసర ఉంటుంది సాసర తీ తాగుతాం కదా సాసర ఆ సాసరాడు శుభ్రాన్ని కొత్తగా తీసుకొచ్చి తొట్టాద పెట్టండి దాని నిండా పంచదార పోయండి ఆ పంచదారని అదివండి పూజ చేసిన తర్వాత పంచదారణ ఈ యొక్క ప్రసాదాన్ని ఇంకొక వరగలై కొత్త కుట్టిని అన్నీ కూడా నివేదన చేపించండి చేసిన తర్వాత రామదేవుని కథ అనే బుక్ కూడా ఉంటుంది ఆ పుస్తకాన్ని కొనండి పది రూపాయలు అనుకుంటుంది ఆ కథ చదవండి ఐదు వారాలు ఆదివారాలు ఆదివారం చేసిన సోమ మంగళ బుధ గురు నాలుగో రోజు నాడు గురువారం వచ్చింది ఐదు గురువారం అంటే గురుగారు ఐదు గురువారాలు ఐదు సోమవారాలు ఈ యొక్క మాసంలో వస్తాయండి రావు మన్నాడు మాసంలో వెళ్తాయి మరుసటి మాసంలోకి వెళ్తాయి అందులో కూడా వెళ్ళినా కూడా ఐదు వారాలు చేయండి దీని వలన ఏంటంటే కుటుంబ కలహములు తొలుగుతాయి కుటుంబంలో ఆర్థిక వ్యవహారంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటే ఆర్థికంగా బాగుపడతారు ఈ రామ కథ విధానంలోనే ఇవన్నీ ఉంటాయి రామ కథ నాగం బొట్లు నారాయణ బొట్లు అనే పేర్లతో వస్తుంది మొదలవుతుంది కదా అదంతా చెప్పుకోండి మనకు సమయం సరిపోదు కానీ ఆ పుస్తకం చూసుకుని చదువుకోండి అందులో అది ఆ రకంగా చేయండి ఐదు ఆదివారములు ఐదు గురువారములు రామదేవునికి ఇంట పూజ చేయండి వీలైతే రామాలయానికి వెళ్ళి ఒకరికే కొట్టిరండి తత్వం రామాలయానికి వెళ్ళండి శివతత్వం ఈ యొక్క నాలుగు వారాలు ఐదు వారాలు సోమవారాలు వస్తాయి నాలుగు వారాలు వస్తాయి నాలుగు ఐదు నాలుగు ఐదు వస్తాయి ఐదు వారాలు శివునికి అభిషేకం చేయించండి ఇంకా అభివృద్ధికరమైన పరిస్థితులు ఈ మిథున రాశి వారికి పొందుతారు అయితే ముఖ్యంగా రామ విధానాన్ని పాటించడం అంటే మించిన నామం లేదు కాబట్టి రాముణ్ణి పూజించాలి ఎక్కువగా రాముణ్ణి ఎవరు పూజిస్తారు ఆంజనేయుడు పూజిస్తారు ఆంజనేయుడు నిరంతరం పూజించబట్టి ఆంజనేయుడికి ఆంజనేయుడు ఎవరితో అంశ రుద్రాంశ రుద్రుని యొక్క హంశలోంచి వచ్చాడు ఆంజనేయుడు అలాగే స్మరణ మానకూడదు ఈ యొక్క మిథున రాశి వారికి ఎక్కువగా చేయవలసింది లేత అరటి ఆకు రంగు అదృష్ట వర్ణమానాన్ని కాబట్టి ఈ యొక్క నెల మాసము ఈ యొక్క నెల అంతా కాకపోయినా ఆదివారం గురువారం ఉన్నాడు అరిటి యాగులోనే భోజనం చేయాలి ఆదివారం గురువారం తప్పనిసరిగా రామన రాముని పూజ చేస్తున్నారు కదా కుటుంబ సభ్యులు అందరూ కూడా అరిటి యాగులో భోజనం చేస్తే చాలా మంచిది అది ఈ యొక్క మిథున రాశి వారికి పరిహార మార్గం చూసాం కదా చూశారు కదా ఈ సెప్టెంబర్ నెలలో మన మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందో మరి అంత బాగా చెప్పినందుకు గురువు గారు ధన్యవాదం మరి ప్రతి ఒక్క పరిహారాన్ని కూడా చూస్ చేసుకొని అందరూ వారి జీవితాల్లో మంచిగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ వచ్చే రోజులు కలుద్దాం అంతవరకు సరే మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్ని కాంటాక్ట్ అయ్యి గురువు గారిని సంప్రదించవచ్చు థ్యాంక్ యూ